శ్రీమాత్రే నమః. జయ గురుదేవ్. గురుగారు నిన్న అనుష్ఠాన మంత్రచంద్రిక చెప్తున్నప్పుడు చెప్పారు కదా, చాలామంది చాలామంది మునులు క్షూద్రులని. ఆ టైంలో కూడా కుల వర్ణ వ్యవస్థ ఉందా?
లేదు, అప్పట్లో లేదు. అంటే ఉన్నారు అని నేను చెప్పలేదు. అప్పట్లో అందరూ సమిష్టిగానే జీవనం కొనసాగించారు. అప్పట్లో ఒకటి ఏముండే అంటే ఈ వర్గ పోరు, కుల పోరు ఉండేది కదా. అప్పుడు విద్య పోరు ఉండేది, విద్య తాపసిక పోరు ఉండేది. ఒక ఋషి గొప్ప తపశ్శక్తి సంపన్నుడు అని తెలియగానే ఇంకొక ఋషి ఏం చేసేవాడు, నేను ఎక్కువ శక్తిని సంపాదించాలని ఘోర తపస్సులు చేస్తుండ్రి. తపస్సుకు సంబంధించిన పోటీలు ఉండే అప్పుడు, విద్యలకు సంబంధించిన పోటీలు ఉండే. ఒక ఋషి ఒక విజ్ఞానాన్ని ప్రతిపాదించాడంటే ఇంకొక ఋషి దానికన్నా మేలిమైన విజ్ఞానాన్ని నేను దర్శించి ఇవ్వాలని తాపత్రయం ఉండే. అట్లనే వచ్చిన ఎన్ని రకాల మంత్రాలు, ఎన్ని రకాల విద్యలు, ఎన్ని రకరకాల శాస్త్రాలు ఇచ్చారు మనవాళ్ళు. ఆయన ఏదో కనిపెట్టాడని చెప్పి అతనితో ఆగిపోయి ఉంటే ఇన్ని ఉత్పాదనలు జరిగేవి కాదు కదా. అప్పుడు లేవి వల్ల. ఇప్పుడు విభజించి మీరు మాట్లాడాల్సి వస్తే విభజించి మాట్లాడాల్సి వస్తే పరాశరుడు ఒక మత్స్యకన్య గర్భమునందు తన తేజస్సును ప్రసరింపజేసి ఒక శిశువుకు జన్మనిచ్చిండు కాబట్టి మత్స్యకన్య అంటే ఇప్పుడు చేపలు పట్టే తెగకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు తెగలు చేపలు పట్టే తెగ వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తెగకు సంబంధించిన వాడు వ్యాసుడు అవుతాడు. ఇట్లా అక్కడుండే కథనాన్ని, అప్పుడుండేటటువంటి ఆ ధర్మాన్ని, అక్కడ జరిగినటువంటి సంఘటనను విపులీకరించుకొని అన్వయం చేసుకుంటే ఒక తెగకు పరిమితం అవుతారు. వాల్మీకి నిషాద కులంలో పుట్టినవాడు ఆయన. ఇప్పుడు బోయ వాళ్ళందరూ కూడా వాల్మీకిని అన్వయం చేసుకుంటున్నారు. అప్పుడేమైనా అనుకోలేదు. ఆయన ఒక అరణ్యంలో ఉండి జీవనం కొనసాగించేవాడు. దారి దోపిడి ఎవరైనా వస్తుంటే వాళ్ళతో నుండే మంచి చెడు లాక్కొని తిని జీవనం కొనసాగించాడు. కానీ నేను ఈ కులస్తున్నాను ఆయన చెప్పుకోలేదు. వాళ్ళు అన్వయం చేసుకుంటున్నారు. మతంగ మహామునిని కూడా ఎందుకోసము అన్వయం చేసుకునబడుతుందంటే ఆయన ఉన్నన్నాళ్ళు ఆయన జీవన విధానం అంతా కూడా ఇప్పుడు ఉండేటటువంటి మాదిగ తెగకు సంబంధితమై ఉన్నది. ఆయన జీవించిన జీవన విధానం, ఆయన పాటించినటువంటి ఆహార విహారాదులు అన్ని అలవాట్లు కూడా, ఆయన జీవన నైపుణ్యం అంతా కూడా ఇప్పుడు కంపేర్ చేసి చూస్తే ఒక మాదిగ తెగకు కంపేర్ అవుతుంది అంతే. అప్పుడు కులాలు లేవు. అప్పుడు ఏముండంటే గురుకులం ఉండే, గురుకులాలు ఉండే. రెండవది ఋషి పరంపర ఉండే, ఋషి వర్గం ఉండే, ఋషి వంశావళి ఉండే, ఋషి వంశవృక్షం ఉండే. గివే ద్వాపరయుగం అంతం వరకు ఉన్నాయి. ద్వాపరయుగం అంతమై కలియుగ ప్రవేశం చెందే వరకు విభజనలు మొదలైనవి. ఇంకా
కలియుగం కలియుగం స్టార్టింగ్లో స్టార్ట్ అయినాయి కులం అనేది.
అన్నీ స్టార్ట్ అయినాయి. మొత్తం పుట్టగొడుగులాగా ఉట్టుకొచ్చినాయి. ఎక్కడి నుండి పుడతావో తెలియదు మళ్ళా.